ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని చాట్రాయి మండలంలో మాలయోధుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం ప్రతినిధి నక్కా రాము మాట్లాడుతూ, ఇటీవల ద్వారకా తిరుమలలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణమన్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాలని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రామకృష్ణకు వినతిపత్రం అందించారు. మండలంలో ప్రతి గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు రక్షించుకోవడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా గుర్తించాలన్నారు. సందర్భంగా మాట్లాడుతూ,
విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని, విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రక్షణ కల్పించాలి అంబేద్కర్ గారి విగ్రహాలకు, రక్షణ కల్పించాలి అంబేద్కర్ గారి విగ్రహాలకు. అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే.
సంఘం, నా పేరు నక్కారాము. ఇరవై ఐదో తారీఖు రాత్రి ద్వారకా తిరుమలలో పంచాయతీ పరిధిలో ఉన్న అంబేద్కర్ బొమ్మని ధ్వంసం చేసిన దుండగులను శిక్షించాలని ఈరోజు చాట్రాయి మండలంలో ఉన్న మాలయోధులందరూ, అదేవిధంగా అన్ని కులాల వారు, పార్టీలకి, జాతికి, కులాలకి అనుకూలం కాకుండా అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా మేము అంబేద్కర్ వాదులం, అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం మేము పనిచేస్తామనే వాళ్ళందరూ వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని శిక్షించాలనే లెక్కలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా ఎస్ఐ గారికి కూడా మెమరాండం ఇచ్చాం. మేము కోరుకునేది ఒకటే, అంబేద్కర్ అందరి వాడు, ఏ కులానికో మతానికో సంబంధించిన వాడు కాదు. అలాంటి ఈ ప్రపంచ విఖ్యాతి చెందిన అంబేద్కర్ని ఆయన టచ్ చేయడం ఎంతో దారుణమైన విషయం. ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు అంబేద్కర్ విగ్రహాల దగ్గర మనం నిఘా ఏర్పాటు చేసుకొని మనం మన మన దేవుణ్ణి, ఈ భారతదేశానికి పితామహుణ్ణి మనం కాపాడుకునే ఏర్పాటు చేద్దాం. అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించాలని కోరుకుంటూ జై భీమ్.